నువ్వు సరే కొట్టకు.
కథ వచ్చేస్తాడు.
దిగకుండా ఇప్పుడే.
Sir sir bye.
దేనికి హౌస్ అరెస్ట్? దేనికి హౌస్ అరెస్ట్?
నిజామాబాద్ కూడా లేదు సార్.
ఎందుకు? నువ్వు కూడా I mean member of parliament.
నీ కాన్స్టిట్యూషన్ లా అండ్ ఆర్డర్ విషయంలో ఆపుతాం మేము.
నా కాన్స్టిట్యున్సీలో లేదు, అంత హక్కు లేదా నీకు?
ఉన్నాం రెయిన్బో దగ్గర, రెయిన్బో దగ్గర.
ఎందుకు నువ్వు అంటున్నావు? ఏంది నువ్వు? మర్యాద మాట్లాడు, మర్యాద మాట్లాడు.
రెయిన్బో దగ్గర.
తమాషా చేస్తున్నావా? ఏది? నేను నిజామాబాద్ పోతున్నా, నిజామాబాద్ పోతున్నా, ఎట్లా ఆపుతావు నువ్వు? రేపు పోతున్నాం కదా, నిజామాబాద్ ఆపుకో దమ్ముంటే. ఎవడు ఎవడే ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది? ఏం తమాషాలు చేస్తున్నారు? ఇష్టం ఉన్నట్టు హిందువుల్ని పొడుచుకుంటా తమాషాలు చేస్తున్నావా? ఇష్టం ఉన్నట్టు హిందువుల్ని పొడుచుకుంటా ఏమి హిందువులను పొడుచుకోనీకున్నారా పోలీసు వాళ్ళు? హిందువులను పొడవనీకున్నారా? ఏమి లేదు. దేనికున్నాడు మీ కేసీఆర్? హిందువుల్ని నాశనం చేయనీకున్నాడా? హిందువుల్ని నాశనం చేయనీకున్నాడా మీ కేసీఆర్? ఏం తమాషాలు చేస్తున్నారు? దేనికోసం తమాషాలు చేస్తున్నారా మీరు? ఏ హిందువుల్ని ఇష్టం ఉన్నట్టు పొడిచి చంపేసి ఏం తమాషాలు చేస్తున్నారా? ఏ నా కాన్స్టిట్యున్సీకి పోనీక లేదా? నా కాన్స్టిట్యున్సీకి పోనీక ఎట్లా ఆపుతావు నువ్వు? ఎట్లా ఆపుతావు నువ్వు? ఎట్లా ఆపుతావు? ఏంది ఎట్లా ఆపుతావు? ఎందుకు నువ్వు ఎవరు నా పనికి? నా కాన్స్టిట్యున్సీ పోనీకే? లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది ఇష్యూ? మీరు చక్కగా డ్యూటీలు చేస్తే లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉండదు. డ్యూటీ చక్కగా చేస్తే, నీ ముఖ్యమంత్రి ఆఫీసుకు పోతే లా అండ్ ఆర్డర్ ఉండదు, కంట్రోల్లో ఉంటది. నీ ముఖ్యమంత్రి ఏం పీకుతున్నాడు? ఏం పీకుతున్నాడు ముఖ్యమంత్రి? ఏంది? మేము నిజామాబాద్ పోనీకి లేదా? ఎందుకు లేదు? ఎవరే రమ్మన్నది? ఆర్డర్ ఇచ్చిందో చూపెట్టు. ఆర్డర్ ఆర్డర్ చూపెట్టు, ఆర్డర్ చూపెట్టవా? ఆర్డర్ చూపెట్టు.
నా ఫోన్ ఎందుకు గుంజుకుంటారు సార్?
ఆర్డర్ చూపెట్టు. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ రోడ్డు మధ్యలో ఆపుతున్నావు నువ్వు.
నా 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 పేరు ఎందుకు గుంజుకుంటారు మీరు?
మెంబర్ ఆఫ్ పార్లమెంట్ రోడ్డు మీద ఎందుకు ఆపుతున్నావు?
నా పేరు ఎందుకు సార్ మీరు?
ఆర్డర్ చూపెట్టు. ఆర్డర్ చూపెట్టవయ్యా.
అబ్జెక్షన్ ఆఫ్ డ్యూటీ అవుతారు సార్ మీరు.
నీ డ్యూటీ ఆర్డర్ చూపెట్టు.
నా ఫోన్ ఎందుకు తీసుకుంటారు మీరు?
ఆర్డర్ చూపెట్టవయ్యా.
నా ఫోన్ ఎలా తీసుకుంటారు సార్?
ఆర్డర్ చూపెట్టు.
నా ఫోన్ ఎలా తీసుకుంటారు మీరు?
అబ్బా తమాషాలు చేస్తున్నావు.
ఆ తమాషా కాదు, ఎలా తీసుకుంటాను నేను?
నీ ఫోన్ చేసుకోకపోతే ఎందుకు ఆపుతావు? ఆర్డర్ చూపెట్టు.
అన్న, రెయిన్బో హాస్పిటల్ దగ్గర పోలీసు వాళ్ళు ఆపే నిజామాబాద్ పోకుండా.
ఆర్డర్ ఆర్డర్ చూపెట్టు. ఆర్డర్ చూపెట్టవయ్యా. ఏం తమాషాలు చేస్తున్నావు? నాశనం చేస్తున్నారు.
అదే తెలుగు బైంసాది రేపు ఇచ్చింది కదా సారు.
ఆర్డర్ ఏది? ఆర్డర్ ఎక్కడుంది?
Land order ఇచ్చిన ప్రాబ్లం సార్.
ఎక్కడుంది ఆర్డర్ ఏది?
ప్రివెంట్ ప్రివెంటివ్ అరెస్ట్ చేసే హక్కు మాకుంది.
ఏ చూపెట్టు అరెస్ట్ వారెంట్.
ఉంది ప్రివెంటివ్.
మరి ఆ పొడవనీకే ఉందా వారెంట్?
కాదు,
హిందువుల్ని ఇష్టం ఉన్నట్టు పొడవనీకుందా?
అట్లా ఉండదు.
ఇష్టం ఉన్నట్టు పొడవనీకే.
ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తుంటారు ఇవన్నీ sir.
అరే నువ్వు హిందువు కాదా? నువ్వు నువ్వు హిందువు కాదా?
Land land order issues problem.
Law and order baimsa లేదా? రౌడీ గాన్ని బయట పెట్టుకున్నారు కదా. రౌడీ గాన్ని వాడు వాడి పేరేంది? జుబేర్ అహ్మద్ని వాడిని వదిలేసారు కదా చంపమని హిందువుల్ని. హిందువుల్ని చంపమని వదిలేసారు కదా.
రెయిన్బో దగ్గర సార్ని ఆపేసారు.
హిందువుల్ని చంపమని వదిలేసారు కదా.
baimsa రేపు ఇచ్చింది కదా,
ఇది తమాషా అయిపోయిందే.
దానికి
ఆడనేమో ఎవడైతే పొడుస్తున్నాడో వాడిని అరెస్ట్ చేసేది లేదు.
పోనీయకుండా, నిజామాబాద్ పోనీయకుండా
ప్రతి సంవత్సరం పొడుస్తా ఉంటాడు హిందువుల్ని, వాళ్ళని అరెస్ట్ చేసేది లేదు.
రెయిన్బో ముందే జూబ్లీ ముందు లొకేషన్ పెట్టేసి
నేను నా కాన్స్టిట్యున్సీ పోతా అంటే ఆపుతారు. తమాషా తమాషానే ఇది.
తమాషా ఏం కాదు అది, తమాషా కాదు, తమాషా కాదు, తమాషా కాదు
baimsa తమాషా అవుతున్నది. తమాషా అవుతున్నది baimsa. ప్రతి సంవత్సరం baimsa తమాషా. ప్రతి సంవత్సరం తమాషా చేస్తున్నారు పోలీసు వాళ్ళు.
పెట్టేసి నీకు విజువల్ పంపిస్తుంది.
ఏం కాకి యూనిఫామ్ ఉందంటే హిందువుల్ని పడుచుకుంటా పోతారా?
సార్. సార్
అరే నా కాన్స్టిట్యున్సీ కూడా పోనీ నేను ఏం తమాషా చేస్తున్నారు? వారెంట్ లేదు, తొక్క లేదు, తోలు లేదు, ఏం లేదు. హిందువుల్ని ఒడుస్తున్నారు దిక్కు. మా పార్లమెంట్ సెగ్మెంట్ పోతా అంటే అప్పుడు ఏం తమాషా ఇక్కడ రాను. ఏదో రాత్రి పొద్దున్న లేదు, రాత్రి లేదు, ఎప్పుడు పడితే అప్పుడు అరెస్టులు, హిందువుల్ని పొడుసుడు, law and order situation create చేసుడు. అసలు ఎవడు పొడుస్తున్నాడో వాడిని వదిలేస్తుడు సార్. లాస్ట్ ఇయర్ పొడిచిండు, ఈ ఇయర్ పొడిచిండు వాడు ఎంఐఎం వాడు. వాడిని అరెస్ట్ లేడు, వాడు బయటనే ఉన్నాడు. మమ్మల్ని అరెస్ట్ చేస్తుంది. తమాషాలు అయిపోయినాయి. ఇక్కడ డ్రామాలు చేస్తున్నా మీ కేసీఆర్ ఏం చేస్తుండు? మేము కేసీఆర్ కాదు, మా ఫామ్ హౌస్ లేవు వండుకోనీకి. ఆడ baimsa కాలుతుంటే మేము పడుకోనీకి ఫామ్ హౌస్ లేవు.
హలో హలో,
అర్థమైందా? వాని లోపలేయండి, పొడిచేటోళ్ళు లోపలేస్తే మాకు ఈ గతి పట్టదు కదా, మేము కూడా వండుకుంటాం ఇంట్లో.
రెయిన్బో ముందు సార్ని ఆపిండు నిజామాబాద్
పది అవుతున్నది రాత్రి.
రెయిన్బో హాస్పిటల్ ముందు.
వాడినేమో విచ్చలవిడిగా వదిలేసుడు. ఆడినట్టు ఆడుతున్నారు మీరు, ఎంఐఎం వాళ్ళు ఆడినట్టు ఆడుతున్నారు మీ డిపార్ట్మెంట్.
ఇక్కడ బంజారా
ఎక్కడికి అంటే నా కాన్స్టిట్యున్సీ పోనీవా?
అదే రేపు తీసుకొస్తారు కదా.
లేదు సార్,
ఏంటి baimsa పోయేటప్పుడు ఆపుకోయా, హైవేల మీద ఆపుకో, హైవేల మీద ఆపుకో.
పంపిస్తాను.
నేను నా కాన్స్టిట్యున్సీకి పోతా, నువ్వు baimsa పోనీయకపోతే నా కాన్స్టిట్యున్సీలో పని చేసుకుంటా. ఇక్కడ ఎందుకు ఆపుతున్నావు?
మీరు
నడి రోడ్డు మీద ఎందుకు ఆపుతున్నావు?
మీరు రావాలి సార్ ప్లీజ్.
ఆమె ఎంఐఎం ఇచ్చి పెడతారా?
అట్లా కాదు సార్, మీకు
దేనికి రావాలి?
ఎక్కడికి? ఎంఐఎం ఏడి ఏడాడు? జుబేర్ అహ్మద్ ఏడి? ఎక్కడున్నాడు? కంపెనీకి ఇచ్చిపెట్టిర్రా బయట? హెచ్పిలో పది మందిని కంపెనీకేనా? హిందువుల్ని హిందువుల ఇల్లు కాలబెడుతుందిగా, హిందువులు ఇల్లు కాలబెట్టాక ఎవరు ట్రాఫిక్? అందరు హిందువులు జమ అవుతారు ఇక్కడ. ట్రాఫిక్ క్లియరెన్స్ ఏంది? మరి ఎందుకు ఆపుతున్నావు? నేను నిజామాబాద్ పోతున్నా. నిజామాబాద్ ఏం లా అండ్ ఆర్డర్ ఉంది అంటే ఆడవాడని ఓడనీక చూస్తున్నా. ఇవాళ రాత్రి ఓడని ఓడనీక చూస్తున్నా పోలీస్ డిపార్ట్మెంట్ ఎంఐఎం కలిసి నిజామాబాద్ బయట ఎందుకు ఆపుతుర్రు?
సార్, మీరు baimsa పోతారు పిలిపించారు.
baimsa పోయే పిలుపు రేపయ్యా. రేపు రేపు అంత భయం మీకు మేమంటే? అంత భయం అవుతుందా? మంచిదే, భయంలో ఉండండి అట్లా. ఏం తమాషాలు?
తమాషా మీరు
నేను నిజామాబాద్ పోతున్నా ఆయన, నిజామాబాద్ పోతున్నా నేను. ఎక్కడికి? ఎక్కడ పంపిస్తావు? నిజామాబాద్ పంపుతావా? నిజామాబాద్ పంపుతావా? నిజామాబాద్ పంపుతావా? నిజామాబాద్ ఈ బండిది మరి నిజామాబాద్కే పోతున్నా నేను. నీకు ఆడ నిజామాబాద్కి వెళ్ళి బయట పోయే రూట్ తెలియదా? తెలియదా? ఆడ ఆపుకో, ఆగుతాం మేము. ఇప్పుడు నిజామాబాద్ పోనీకి ఎందుకు ఆపుతాం? baimsa పోయేటప్పుడు ఆపుకో. అదే రేపు పది మందిని చంపురు, వంద మందిని చంపురు అంటే మేము అందరం చూసుకుంటే తమాషాలు చేయాలా? బయట తమాషాలు చేయాలా? ఎంతని చంపినా ఊకోవాలా? ఇంట్లో కూర్చోవాలా? మళ్ళా మేము ట్వీట్లు చేయొద్దు, మేము పోస్టులు పెట్టద్దు. మరి ఏం చేయాలి? మరి ఏం చేయాలి? సినిమా చూసుకుంటూ కూర్చోవాలా హిందువులు చంపుతుంటే? ఇదే తమాషా? Police duty. Green రంగు వేసుకోండి, గ్రీన్ రంగు వేసుకోండి, గ్రీన్ రంగు వేసుకోండి. అది అది తీసి పైన తీసేసి ఆ చాంతార పెట్టుకోండి. తారాలు ఉన్నాయి, చాంద కూడా పెట్టుకోండి. మీరు కళింగరావు గారు చాంతార పెట్టుకోండి అంటున్నా. ఏం తమాషాలండి ఇది? హిందువులకి లా అండ్ ఆర్డర్ ఇష్యూ, ముస్లింలు స్వేచ్ఛగా ఎంఐఎం వాళ్ళు, ఎంఐఎం వాళ్ళు స్వేచ్ఛగా చాకులు, కత్తులు, బుల్లెట్లు. వాడు ఒకడు ఆదిలాబాద్ లా రివాల్వర్ తీసుకుంటే కాలుస్తున్నాడు. వాళ్ళకి పోలీసు వాళ్ళు లేరా? ఏం తమాషాలండి ఇది? నిజామాబాద్ పోలీసు లేదా? చలో నడవండి మరి నిజామాబాద్. ఏ తమాషాలు అయిపోయిందండి telangana లో. వాడు అయ్యి వెళ్ళాడు, కొడుకు వెళ్ళాడు. ఏం కరిగరావు గారు, మీరు హిందూ కదా? హిందూ కదా మీరు?
నేను కవర్ తీయేసా.
ఏం తమాషాలండి నాకు అర్థం కాదు.
అవుట్స్కట్స్ లో ఆపుకో. ఎటు పంపిస్తావు చెప్పు మరి. చెప్తే ఎక్కుతా. నాకు రోడ్డు మీద అవసరం ఉందా నాకు? చెప్పండి శ్రీనివాస్ గారు, నాకు రోడ్డు మీద షోకా? నిజామాబాద్ పోతున్నా, బయట సార్ రేపు కదా, రేపు ఆపుకోరు. అట్లా కాదండి, ఎక్కడ పంపిస్తాను చెప్తే ఎక్కుతా. నాకేందో నాకేం షోకు లేదు, చెప్తే ఎక్కుతా. నిజామాబాద్ పంపుతారా?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.